అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం TET కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వెల్లడి చేసింది. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఒక 80-85 రోజులు దానిపైన మీరు పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తే 100% మీరు విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద మెగా DSCలో ఒక్క పోస్ట్ మనది కాకపోతే మళ్ళీ ఎప్పటికీ కూడా మనం దాని దగ్గరికి చేరలేమన్న విషయం మీకు అందరికి కూడా తెలుసు. కాబట్టి మీలో ఎవరికైతే ఉద్యోగం కావాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఇప్పుడే ప్రిపరేషన్లోకి దిగేశారు. పుస్తకాలు తెరవండి, రాత్రి పగులు చదవండి, పరీక్షలు బలంగా రాయండి. నీవు చదువుకున్నది గుర్తుంచుకోవాలంటే పరీక్షలు చాలా కీలకము. ఈ సత్యాన్ని గుర్తించినప్పుడే మాత్రమే మీరు మంచి వృద్ధిలోకి వస్తారు. ఆ తర్వాత ఇప్పుడు అందరిలో ఉండే చర్చ ఏంటంటే అసలు దీని గురించి TET గురించి పరిస్థాపన అయిన తర్వాత DSC ఎప్పుడు ఉండొచ్చు, నా ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎలా నేను ప్లాన్డ్గా తీసుకెళ్తే ఈ DSCని క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది ప్రిపరేషన్లో ఉండాలనుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరికీ తేడా ఏంటి అనేటువంటి విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. మొదటగా మిత్రులారా, మొదటిసారిగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఇటువంటి అప్డేట్స్ ప్రతిరోజు నేను ఇస్తూనే ఉంటాను. ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna studies app download చేసుకొని ఇక్కడ జరిగేటటువంటి అన్ని రకాలైనటువంటి వీడియోలు, అన్ని రకాలైనటువంటి అప్డేటెడ్ PDF నోట్సులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు క్రమం తప్పకుండా ఆన్లైన్లో రాయండి. ఇది మీకు చాలా ఉపకరిస్తుంది, ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా ఉపయోగం. మరి మొదటగా ఈ వీడియోలో స్టార్ట్ చేయడానికి ముందు మీకు విషయాన్ని చెబుతాను. ఈ మధ్య కాలంలోనే మనం రెసిడెన్షియల్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసాం. అది మీకు అందరికీ తెలిసిందే. ఒకే బిల్డింగ్లో కింద క్లాసులు, పైన కోచింగ్ సెంటర్ ఉండేటట్లుగా ప్లాన్ చేసి పిల్లవాడు బయటకు రానికుండా, అమ్మాయిలకు మాత్రమే ఇది ప్రత్యేకించబడింది. వాళ్ళు బయటకు రాకుండా అన్ని సౌకర్యాలు కల్పించి రాత్రి పగలు తేడా లేకుండా చదివించడమే ఈ బ్యాచ్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఎంతో మంది జీవితాల్లో మనం వెలుగులు చూడాలనుకున్నాం, ఎంతో మంది తలరాతలు మార్చడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశంతో మిమ్మల్ని ప్రతిరోజు మోటివేట్ చేసుకునేటటువంటి అవకాశం నాకు వచ్చింది. మీరు మోటివేట్ అవుతారు, చదువుతారు, ఉద్యోగాన్ని సాధిస్తారు. మరి ఇది లిమిటెడ్ సీట్లతో 1-2 రోజుల్లో మాత్రమే ఇది పూర్తవుతుంది. కాబట్టి దానిపైన ఇంట్రెస్ట్ ఉండేటటువంటి వాళ్ళు, నేను చదువుతాను అనే వాళ్ళు మాత్రమే గుర్తుంచుకోండి. నేను చదువుతాను, నా జీవితానికి ఉద్యోగం చాలా ముఖ్యం అనేటటువంటి వాళ్ళు ఏ జిల్లా నుంచి అయినా సరే నేరుగా రావచ్చు. రెసిడెన్షియల్ బ్యాచ్లో అమ్మాయిలు ఉపయోగించుకోవచ్చు. మరి రెగ్యులర్గా అమ్మాయిలు అబ్బాయిలు మన ఇన్స్టిట్యూట్లో ఉండి రెగ్యులర్ బ్యాచ్ల హాస్టల్లో ఉండి కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మీకోసమే. ప్రణాళికాబద్ధంగా 100 రోజుల్లో మీరు సిలబస్ పూర్తి చేయాలి. ఇక్కడ మీరు గమనించి ప్రిపరేషన్ ఎలా, ఎందుకంటే ఇప్పుడు మనకు TET కి దాదాపుగా 80 నుంచి 90 రోజుల మధ్యలో ఉంది. ఎందుకంటే కొంతమందికి అటు ఇటు డేట్లు ఆన్లైన్లో డేట్లు రావడానికి అవకాశం ఉంది. అయితే నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహా ఏంటంటే, TET పూర్తయ్యే నాటికి మీరు ఒకవేళ కోచింగ్ తీసుకోవాలనుకుంటే కోచింగ్ను కూడా పూర్తి చేయండి.
TET కోసం మనం పుస్తకాలు తిప్పి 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 చదవాల్సిన అవసరం లేదు. పుస్తకాలు తిప్పి చదవాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంతకు ముందు కోచింగ్ తీసుకుని ఉన్నట్లయితే బాగా దాన్ని చదివి ప్రాక్టీస్ చేసుకో. ఏదో ఇంట్లో కూర్చున్నాను, ఏదో ఆన్లైన్ కొనుక్కున్నాను, దాన్ని తిప్పేస్తానంటే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు మనది కూడా ఆన్లైన్ ఉంది. ఆన్లైన్లో మీకు తెలుసు, మనం దిశానిర్దేశం ఖచ్చితంగా చేస్తాం. అయితే మీరు దాన్ని ఎంతవరకు సఫలీకృతం చేసుకుంటారనేటువంటిది చాలా కీలకం. ఎంతవరకు సఫలీకృతం చేసుకుంటారనేది కీలకం. అయితే ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా. మీ దగ్గరే ఉండి రోజు పరీక్ష పెట్టి మార్కులేసి ర్యాంకులతో మిమ్మల్ని పిలిచి క్లాసులు చెప్పించి మీ ప్రోగ్రెస్ని చూపించేటటువంటి బాధ్యత ఇక్కడ ఉంటుంది. అది ఆన్లైన్లో చేయడం కొంతవరకు కష్టం. కాబట్టి ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ TET అక్టోబర్ మొదటి వారంలో కల్లా ఒకవేళ మీకు ఇంతకు ముందు కోచింగ్ తీసుకుని ఉన్నా కూడా కోచింగ్ తీసుకోవాలనుకుంటే దాన్ని పూర్తిగా కంప్లీట్ చేసేయండి. TET అయిన తర్వాత మనకు DSC పైన ఈ మధ్య కాలంలోనే క్లారిటీ వచ్చేస్తుంది. DSC జనవరిలో ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది, ఒక వారం అటు ఇటు అంతే. మరి ఈ TET అయిపోయిన తర్వాత నవంబర్ డిసెంబర్ నెలలో మనకు పూర్తిగా అందుబాటులోకి వస్తాయి. అప్పుడు మీరు ఎక్కడ తిరగకూడదు. ఏదైనా సబ్జెక్ట్ వైజ్ డౌట్లు ఉన్నా, సబ్జెక్ట్లో క్లారిఫికేషన్ ఉన్నా, అందులో కోచింగ్ అవసరమైనా ఇప్పుడే మీరు కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత మీరేం చేయాలంటే కేవలము రివిజన్ టెస్టులు మాత్రమే రాసుకోవాలి. గుర్తుపెట్టుకో. ఎప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకో, అక్టోబర్ తర్వాత DSC పైన ఫోకస్ ఎలా ఉండాలంటే రివిజన్ గ్రాండ్ టెస్టుల పైన మాత్రమే ఉండాలి. 3 రోజులకు ఒక 160 బిట్లతో ఒక రివిజన్ గ్రాండ్ టెస్ట్ మనం ప్లాన్ చేస్తాం. ఆ రివిజన్ గ్రాండ్ టెస్ట్ల పైన మాత్రమే ఫోకస్ చేయడానికి కూడా టైం సరిపోదు. అందుకే మీరు చెప్పా, నువ్వు ప్రిపరేషన్ చేస్తావా, కోచింగ్ చేస్తావా, ఇప్పుడే ముగించేయి. ఆ తర్వాత నువ్వు TET రాసేసి వచ్చిన తర్వాత నీ ప్రిపరేషన్కి అనుకూలంగా మార్కులు వస్తాయి. TET మార్కులు ఒకటే నీ జీవితాన్ని మార్చవు, బాగా గుర్తుపెట్టుకో. TET మార్కులు ఒకటే నీ జీవితాన్ని మార్చవు. ఇప్పుడు నీ TET మార్కులతో పాటు నువ్వు హార్డ్ వర్క్ చేసే విధానమే మొదటి స్టెప్ చాలా హార్డ్గా ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. ఆ తర్వాత స్టెప్పులన్నీ చాలా ఈజీగా ఉంటాయి. చూడండి, ఇది చాలా ఈజీగా ఉంటాయి. ఇది ఒక్కటే నువ్వు ఇక్కడ నిలబడుకున్నప్పుడు ఇది ఒక్కటే చాలా హార్డ్గా ఉంటుంది. కాబట్టి ఇదే డైలీ టెస్ట్ల యొక్క మజా. ఆ డైలీ టెస్ట్ల యొక్క మజా. ఈ మొదటిది నువ్వు అధిగమిస్తే మిగతా అన్నింటినీ అధిగమించేస్తావు. రా, ఒక అడుగు ముందుకై. నీ కుటుంబం గురించి నీకు మాత్రమే తెలుసు, నాకు తెలియదు, ఇతరులకు తెలియదు. నీకు జాబ్ రాలేదని మాత్రమే అంటారు తప్ప ఎందుకు జాబ్ రాలేదు అనేటటువంటి మాటని ఎవ్వరూ పట్టించుకోరు. జాబ్ రాలేదని మాత్రమే చెబుతారు. ఎంత తక్కువ సమయంలో, ఎంత వెంట్రుక వాసలో నీకు జాబ్ మిస్ అయితే దాన్ని ఎవరు గుర్తించరు. నీకు వచ్చిందా రాలేదా అని మాత్రమే చెప్తారు. కాబట్టి ఆ నిందని నువ్వు వేసుకోవద్దు. కాబట్టి ఇప్పుడు సమయం ఉంది. ఈ రోజు నుంచి నువ్వు స్టార్ట్ చేస్తే కూడా, ఈ రోజు నుంచి నువ్వు స్టార్ట్ చేస్తే కూడా నువ్వు గమ్యాన్ని నువ్వు చేరగలవు. నేను మ్యాథ్స్లో వీక్కుంటా, సైన్స్లో వీక్కుంటా, సోషల్ నాకు రాదు, ఇంగ్లీష్ కష్టము, ఈ మాటలన్నీ వదిలే, అన్నీ చదివితే వచ్చేదే.
ఇప్పుడు నేను PSYCHOLOGY చెప్తున్నా, నేనేమైనా 5వ క్లాస్లో PSYCHOLOGY చదివానా, 10వ తరగతిలో PSYCHOLOGY చదివానా? లేదు కదా. నేను కూడా మీలాగనే డిఎడ్లోకి ఎంటర్ అయిన తర్వాతనే PSYCHOLOGY ని చూశాను కదా. ఆ తర్వాత బిఎడ్, ఆ తర్వాత ఎంఎడ్, ఆ తర్వాత ఎంఎస్సి PSYCHOLOGY, ఎంఫిల్, పిహెచ్డి వైపు వెళ్ళాను కదా. అది నా ఆసక్తి. మీరు కూడా అంతే. కొంచెం కష్టం, కొంచెం సులభమైన సబ్జెక్టులు ఉంటాయి తప్ప నాకు రావు అనేటువంటి ఉండవు. మనం వెన్న పూసి నోటికి అందించినట్టుగా అందిస్తున్నాం ఇక్కడ సబ్జెక్టులు. దానికి అనుకూలంగా డైలీ టెస్టులు ఇస్తున్నాం. ప్లాన్ చెయ్యి, కష్టమైందని ఒకసారి ఎక్కువ చదువు, ఇంకేమీ కాదు. నీకు ఏది కష్టమో దాన్ని ఒక్కసారి ఎక్కువ చదువు. అయితే నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. నీ జీవితం సపరేట్, వేరే వాళ్ళతో జీవితంతో కంపేర్ చేయొద్దు. వాళ్ళు ఈ పని చేస్తున్నారు కదా, వాళ్ళు ఇప్పుడు చదవడం లేదు కదా, తర్వాత చదువుకోవచ్చు కదా, ఇవన్నీ వేస్ట్. గుర్తుంచుకో, చదువు ఒక్కటే నీకు ఉద్యోగాన్ని ఇస్తుంది, ఉద్యోగం ఒక్కటే నీ స్థాయిని మారుస్తుంది, నీ విలువను మారుస్తుంది. కాబట్టి ఇప్పుడు చదివితే ఉద్యోగం నీకు వస్తుంది, నీ స్థాయి నీ విలువ మారిపోతుంది. కాబట్టి ఏది చేసినా కూడా అక్టోబర్లోగా నువ్వు చదువుతావా, నువ్వు కోచింగ్ తీసుకుంటావు, రెండిట్లు ఫినిష్ చేయి. అక్టోబర్ తర్వాత రివిజన్ టెస్ట్లు మాత్రమే రాయాలి. ఈ రివిజన్ టెస్ట్లు కూడా ఒక ప్లాన్డ్గా నేను తీసుకుని వెళ్తాను. అప్పుడు వరకు మీరు కష్టపడుతూనే ఉండాలి, బ్రేక్ ఇవ్వకూడదు. ఎక్కువ పోస్టులు, కొంతమంది బిఎడ్ డిఎడ్ రెండు ఉన్నాయి. ఈ సందర్భంలో దేంట్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మీకు అవకాశం ఎక్కువగా దేంట్లో ఉన్న దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. చిన్న చిన్న పనులు చేసేటటువంటి వాళ్ళు కొద్దిగా ఆపండి దయచేసి, ఏం కాదు. మీరు మనం గొప్ప విజయాన్ని సాధించాలంటే చిన్న చిన్న త్యాగాలు చేయాల్సిందే. కాబట్టి ఆ చిన్న చిన్న అంశాలని కొద్దిగా పక్కన పెట్టండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా చేయండి. ఎందుకు రాదో నేను చూస్తానని మీకు తెలియజేస్తూ, చివరి రోజు వరకు భరోసా ఇవ్వడానికి అవకాశం ఉంది తెలియజేస్తూ, మన యాప్ డౌన్లోడ్ చేసుకుని పరీక్షలు ఖచ్చితంగా రాస్తారని ఆశిస్తున్నాను. Good luck.